జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే ములగాకుతో కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ములగాకులో మూడు వందల రకాల ఔషధ గుణాలు ఉన్నాయని మన అందరికీ తెలుసండి. కానీ మనం తెచ్చుకుని వండుకోవడానికి మనకు చాలా బద్ధకం అండి. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉండండి. ముందుగా మనం ములగాకుని తెచ్చుకుని క్లీన్ చేసి పెట్టుకున్నామండి. అలాగే ఒక గ్లాస్తో రేషన్ బియ్యము, అదే గ్లాస్తో పెసరపప్పును కూడా తీసుకోవాలండి. రెండు సమపాళ్ళ తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట నానబెట్టి పెట్టుకోవాలండి. సాధారణంగా వంతుకు రెండు వంతులు నీళ్ళు అయితే పోస్తామండి. కానీ నేను రెండు వంతున్నర పోస్తున్నానండి. కిచిడి జారుగా ఉంటే ఇంకా టేస్ట్గా అనిపిస్తుందండి. బియ్యాన్ని పప్పుని నానబెట్టుకున్న తర్వాత మనం ములగాకును కోసి తెచ్చుకుని క్లీన్ చేసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఈ పెసరపప్పు బియ్యం నానేలోపు మనం తాలింపుకి రెడీ చేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, శనగపప్పు, సాయి మినపప్పు, అలాగే పది గింజలు మిరియాలు కూడా తీసుకోవాలండి. అలాగే ఒక ప్లేట్లో కడిగిన ములగాకుని కరివేపాకుని కూడా తీసుకున్నానండి. ఇప్పుడు మనం కిచిడి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ ఇంగు వేస్తున్నానండి. నేనైతే జీడి ఇంగువ వాడతానండి. అలాగే కొద్దిగా శనగపప్పు, సాయి మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇంకా మిరియాలు కూడా వేసేయాలండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా తాలింపంతా బాగా వేగిన తర్వాత ములగాకు కూడా వేసుకుని వేపించుకోవాలండి. ఈ ములగాకు కిచిడి చాలా ఆరోగ్యకరమైందండి. పుష్పవతి అయిన పిల్లలకి పెసరపప్పు, అన్నం, నెయ్యి లేదా గాను నూనె వేసి పెడతారండి. ఇలా కిచిడి కింద తయారు చేసి పెట్టడం వల్ల వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఉత్తి పెసరపప్పు, అన్నం, నెయ్యి తినాలంటే వాళ్ళు కూడా తినలేరు కదండి. అంతేకాదండి, ప్రతి నెల నెలసరి వచ్చిన సమయంలో వేడిని తగ్గించడం కోసం పెసరపప్పు వేసుకుని భోజనం చేయాలని చెప్తారు కదండి. ఇలా కిచిడి కింద తయారు చేసుకుని తినడం వల్ల కూడా నోటికి రుచిగా ఉంటుంది, అలాగే ఆరోగ్యకరమైంది కూడానండి. రక్తహీనతతో బాధపడే వాళ్ళందరూ కూడా వారానికి రెండు సార్లు ఏదో విధంగా ఆహార రూపంలో ఈ మునగాకును తీసుకోవడం వల్ల తొందరగా రక్తం పడుతుందండి. ఈ మధ్య రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారండి. వారందరూ కూడా పచ్చి మునగాకునే రసం కింద తీసుకుని కూడా తాగుతున్నారండి. మునగాకుని రసం కింద తీసుకుని తాగాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కదండి. ఇలా కిచిడీలాగా కానీ లేదా పప్పు మీద కానీ వేసుకుని తినడం వల్ల నోటికి రుచిగా ఉంటుందండి, ఆరోగ్యకరంగా కూడా ఉంటుందండి, బ్లడ్ కూడా పడుతుందండి. ఈ మునగాకు తాలింపు వేగిపోయిందండి. దీనిలో పసుపు, ఉప్పు కూడా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన పెసరపప్పు బియ్యం నీళ్లతో పాటు దీనిలో పోసేసుకుని ఉడికించుకోవడమేనండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలండి. పెద్ద మంట పెట్టి ఉడికించుకుంటే మాడిపోద్దండి, అడుగంటేస్తుందండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇదే విధంగా కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. అలాగే ఇది ఉడికేలోపు ఒక గిన్నెలో నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుని కొద్దిగా జీడిపప్పును వేపించుకుని పెట్టుకోవాలండి. ఒకవేళ జీడిపప్పు ఇష్టం లేని వాళ్ళు దీనిలో డైరెక్ట్గానే నెయ్యి వేసేయచ్చండి. చూస్తున్నారా, కిచిడి ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా వేపించి పెట్టుకున్న జీడిపప్పును దీనిలో వేసేసుకుందామండి.
ఇలా నెయ్యితో కూడిన జీడిపప్పుని దీనిలో వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవడమేనండి. అంతేనండి, కిచిడి రెడీ అయిపోద్దండి. మనకి అందుబాటులో ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్ అండి. ఇప్పుడు కిచిడి రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో వేసుకుని వేడివేడిగా తింటూ ఉంటే అబ్బో చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తిని చూసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి కూడా షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే త్వరగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానండి. జై శ్రీరామ్.